ప్రయాణికులు అందరిలో దింపేశాము. ప్రస్తుతంగా ఆగిపోయిన బండి ఇది. చెప్తా, one minute
ఓవరాల్ చెప్పేసాను సార్. ఓవరాల్ ఏం జరిగింది చెప్పేసి సార్, రెస్క్యూ గురించి మీరు చెప్పేసాను సార్. ఏం జరిగిందని కాకుండా రెస్క్యూ గురించి మీరు చెప్పేసాను.
okay okay just one minute one minute చెప్తాను సైలెంట్. ఈరోజు
జాయింట్ సెక్రటరీ మాట్లాడుతూ ఉన్నారు మీడియాతో.
ఈరోజు ఉదయం పది గంటల సమయానికి ప్లాట్ఫామ్ నంబర్ నాలుగులో ఆగి ఉన్న కోర్బా ఎక్స్ప్రెస్ నాలుగు బోగిలు మంటలు వ్యాపించినాయి. వెంటనే అప్రమత్తమైన రైల్వే సిబ్బంది మరియు విశాఖపట్నం సిటీ పోలీసు ఆధ్వర్యంలో నాలుగు ఫైర్ టెండర్ వెంటనే స్థలానికి రప్పించి కంప్లీట్ గా ఫైర్ ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ ప్యాసింజర్స్ ను వెంటనే భోగి నుంచి ఖాళీ చేయించారు. ఎటువంటి ప్రాణ నష్టం లేదు. కొంచెం పొగలు వ్యాపిస్తే దాన్ని కూడా ఇప్పుడు కంట్రోల్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నాలుగు బోగీలు రెండు బోగిని ట్రాక్ నుంచి సపరేట్ చేస్తున్నాము. మూడో భోగి కూడా ఇప్పుడు ప్రస్తుతంగా అదనపు వచ్చింది. ఈ నాలుగు బోగిని కూడా సపరేట్ చేస్తే ట్రాక్ క్లియర్ అవుతుంది. ఎటువంటి వచ్చే ట్రైన్ కూడా ఇబ్బందిగా కలగకుండా ట్రాక్ క్లియర్ చేయడం అనేది ఇప్పుడు ప్రయారిటీగా ఆ నాలుగు బోగిని కూడా అటు మూవ్ చేస్తున్నాము.
ఏ ఏ బోగీలు సార్? సార్ ఏ ఏ బోగీలు?
నాలుగు బోగిలు ఏసీ బోగిలే, కోర్బా ఎక్స్ప్రెస్ బోగిలు.
ఏ
ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రయాణికులందరినీ సేఫ్గా కింద దించడం జరిగింది. అందరు కూడా సేఫ్గా ఉన్నారు. నాలుగు బోగిలకు మంటలు వ్యాపించినాయి. కొంచెం ఎక్కువ ఈ బెడ్ సీట్లు పైన ఉన్న థర్మోకోలు, తర్వాత ఈ ఏసీ సిస్టము అవి మాత్రమే కాలిపోయినాయి తప్ప ఎటువంటి ప్రాణ నష్టం లేదు.
అంటే ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికులు ఉన్నారా లేరా సార్? దిగిపోయారా?
ప్రమాదం జరిగినప్పుడు కొంతమంది దిగినారు, కొంతమంది ఎక్కుతున్నారు. ఇది ఆగి ఉన్న రైలు కాబట్టి పది గంటల సమయానికి ఈ ప్రమాదం జరిగింది. కానీ ప్రయాణికుడికి ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రమాదానికి గల కారణాలు కొద్దిసేపులో తెలుస్తుంది.
అంటే ఇప్పటి వరకు అయితే ఏ కారణాలు తెలియలేదు.
ప్రస్తుతంగా ఇది ప్రాథమికంగా ఏం జరిగింది ఏంటని కూడా రైల్వే వాళ్ళు కూడా పరిశీలిస్తున్నారు. మనం పోలీసులు కూడా ఉన్నాము. ప్రస్తుతంగా భోగిని ట్రాక్ నుంచి క్లియర్ చేయడమే ప్రయారిటీ. ఎందుకంటే రాకపోకలంతా అంతరాయ కలిగే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతంగా భోగిని ట్రాక్ నుంచి క్లియర్ చేస్తున్నాము. కంప్లీట్ గా నాలుగు భోగిలు కూడా అగ్ని ప్రమాదం అదుపులోకి వచ్చింది. ప్రస్తుతంగా నాలుగు fire tenders, D C P, all officers, city police ఇక్కడనే ఉన్నారు. ఎటువంటి ప్రాణం నష్టం లేదు. ఎవరికి కూడా ఈవెన్ గాయాలు కూడా కాలేదు.
అంటే విశాఖ నుంచి ఎక్కడికి వెళ్ళబోతుంది సార్ ఈ ట్రైన్? ఎక్కడికి వెళ్ళబోతుంది ఈ ట్రైన్? మళ్ళీ తిరుమలకి వెళ్తుందా?
ఇది కోర్బా ఎక్స్ప్రెస్ తిరుమల బౌండ్ పది గంటలకు బయలుదేర్చిన సమయంలోనే ఇది అగ్ని ప్రమాదం జరిగింది.
అంటే
Thank you.
ఇక్కడ మనం చూడొచ్చు. అయితే మొత్తానికి అధికారుల విశ్లేషణ ప్రకారం గనక మనం చూస్తే గనక ఏదైతే ఏసీ బోగీలో మంటలు చెలరేగి ఉండవచ్చు, ఆగి ఉన్న రైలు కాబట్టి ప్రమాదం అయితే మాత్రం పెద్దగా లేదు, ఎవరికి కూడా ప్రాణ నష్టం అయితే మాత్రం జరగలేదు. కానీ రైలు మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయింది. ఈ నేపథ్యంలో ఈ ప్రమాదానికి గల కారణాలను ఇంకా పూర్తిగా మేము విశ్లేషించాల్సి ఉంటుంది అని మాత్రం చెప్తా ఉన్నారు. అయితే ప్రస్తుతం చూస్తే గనక విశాఖపట్నం రైల్వే స్టేషన్ లో ఒక పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పినప్పటికీ కూడా మిగతా ఇంకా అసలు ఈ కారణాన్ని విశ్లేషించాల్సి ఉన్న నేపథ్యంలో కూడా చాలా భారీ ఎత్తున ఈ ప్రమాదం వెనుక అనుమానాలు అయితే మాత్రం వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే మొత్తానికి చూసుకుంటే గనక ఒక భారీ ప్రమాదం ప్రాణ నష్టం లేకుండా జరిగిన నేపథ్యంలో అందరూ కూడా కొంత ఊపిరి తీసుకున్న పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుంది. ఏది ఏమైనా కూడా ఈ రోజు జరిగిన ఘటన పూర్తిగా విచారించాల్సిన అంశం అయితే మాత్రం కనిపిస్తా ఉంది. మొత్తానికి చూసుకుంటే గనక ఈ రోజు తిరుమల మరికాసపేటలో బయలుదేరాల్సిన ఈ ట్రైన్ లో ఎంత భారీ ఎత్తున ఒక ప్రమాదం జరిగిన నేపథ్యంలో అందరూ కూడా రైల్వే అధికారులతో సహా అందరూ కూడా అలర్ట్ అయ్యారు. ప్రయాణికులు అయితే చాలా భయాందోళనలకి గురయ్యారు. కానీ ఎవరికి ఏమి జరగకుండా అంటే ఆగి ఉన్న రైలులో ప్రమాదాన్ని ముందే గుర్తించడం వలన పూర్తిగా ఈ పెద్ద ఎత్తున ఒక నష్టాన్ని వీళ్ళు అరికట్టిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. ఇంకా చూడొచ్చు మనం, రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కంటిన్యూగా కొనసాగుతూనే ఉంది. ఏదైతే బోగీలు మంటలకి దగ్ధమయ్యాయో వాటిలన్నింటినీ కూడా పూర్తిగా మంటల్ని అదుపు చేసే ప్రయత్నం ఇప్పటిదాకా కూడా టెక్నికల్ గా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇంకా కొంత దానికి ఆ పర్యవేక్షణ అవసరం అవుతుంది. ఎందుకనంటే టెక్నీషియన్స్ రావాలి. ఇట్లాంటి విషయంలో జనరల్ గా జరిగే ఫైర్ యాక్సిడెంట్స్ మాదిరిగా ఓన్లీ వాటర్ ప్రూఫ్ చేస్తే మాత్రం అది మంటలు అదుపులోకి వచ్చే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా రైల్వే టెక్నీషియన్స్ ని వీళ్ళు తీసుకొచ్చి దాన్ని ఎట్లాగా కంట్రోల్ చేయాలి, అసలు ఎక్కడ ఈ ప్రమాదం సంభవించింది, టెక్నికల్ గా దానికి ఉన్న రీజన్స్ ఏంటి అన్నది వాళ్ళంతా కూడా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. తదుపరి వాళ్ళకు నివేదికను తయారు చేసి అధికారులు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే ప్రమాదానికి స్పష్టమైన కారణాలు ఏంటి అన్న దాని మీద వాళ్ళు ఒక వివరణ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, కోచ్ ఏవైతే ఎం వన్ ఎంబీ కోచెస్ పూర్తిగా మంటలకి దగ్ధమయ్యాయో ఆ కోచెస్ అన్నింటినీ కూడా వాటర్ జల్లుతూ వాటర్ ఫోర్స్ తో అట్లన్నింటినీ కూడా మంటలను అదుపు చేశారు. కానీ ఇంకా ఆ బోగీలు వేడెక్కి ఉన్న నేపథ్యంలో మళ్ళీ మంటలు చెలరేగే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని పూర్తిగా కంట్రోల్ చేసిన తర్వాత మాత్రమే టెక్నికల్ గా దాన్ని ఏదంటే పూర్తిగా అది నియంత్రణకు వచ్చింది అన్న ఒక నివేదిక అయితే వీళ్ళు అధికారులు అయితే వచ్చే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికి రైల్వే స్టేషన్ లో ఇంకా కొంత ఉద్రిక్తమైన పరిస్థితులు అయితే మాత్రం నెలకొంటున్నాయి. ఆ ఉద్రిక్తమైన వాతావరణం మధ్యన ప్రయాణికులు ఇతర ట్రైన్స్ నుంచి వాళ్ళు వెళ్లాల్సిన ప్రయాణికులకి ప్లాట్ఫామ్స్ ను మార్చి వాళ్ళని పంపిస్తూ ఉన్నారు. మొత్తానికి ఇవి రైల్వేస్ లో తరచూ జరుగుతున్న ప్రమాదాలు ప్రయాణికుల భద్రతని ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి విశాఖ రైల్వే స్టేషన్ లో మరోసారి ఈ ఘటన ఏం చెప్పబోతుంది అన్న దాని మీద మాత్రం ప్రస్తుతం ఒక తీవ్రమైన చర్చ అయితే మాత్రం నడుస్తా ఉందని మనం చెప్పాలి.
అనురాధ, ఈ మధ్య కాలంలో ట్రైన్ యాక్సిడెంట్స్ ఎక్కువగా సంభవిస్తున్నాయి. సిగ్నలింగ్ వ్యవస్థ లోపం కావచ్చు, ఒకదానికొకటి ఢీకొనడం కావచ్చు, అగ్ని ప్రమాదం కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రయాణికుల సగటు ప్రయాణికుడు ఏదైనా బస్ జర్నీ కన్నా ట్రైన్ జర్నీనే సేఫ్ అని భావిస్తుంటాడు. ఈ నేపథ్యంలో ఈ వరుస ప్రమాదాలకు సంబంధించి సీరియస్ యాక్షన్ ఏమైనా తీసుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ప్రమాదాన్ని మనం చూసాం. ఆ రైలు ప్రమాదంలో దాదాపుగా ఆ పదుల సంఖ్యలో మృత్యువాత పడ్డారు. అట్లాంటి ప్రమాదాలు అలాగే ఒడిశా దగ్గర కూడా మరొక రైలు ప్రమాదంలో దాదాపుగా చాలా మంది వందలాది మంది క్షతగాత్రులైన పరిస్థితి, మృత్యువాత భారీ సంఖ్యలో వచ్చిన పరిస్థితి కూడా మనం చూసాము. అట్లాంటి ఆ, ఘటనలు జరిగినప్పుడు కూడా కనీసం కమిటీలతో సరిపెట్టి వాటి నివేదికల్ని పూర్తిగా తీసుకొచ్చి ఆ కారణాలని విశ్లేషించి ఆ ప్రమాదాల నివారణ కోసం ప్రత్యేకమైన చర్యలు చేపట్టాల్సి ఉన్నప్పటికీ కూడా అటువంటి ప్రయత్నాలు మాత్రం చేసినట్లుగా మనకైతే కనిపించలేదు. అయితే ఇక్కడ మనం చూసుకుంటే గనక ఈ ప్రమాదానికి సంబంధించి ముందే అధికారులు పసిగట్టిన నేపథ్యంలోనే ఇక్కడ ఈ ప్రమాదాన్ని వాళ్ళు నివారించగలిగారని మనం చెప్పొచ్చు. రైల్వే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు తిరు కోర్బా నుంచి వచ్చిన తిరుమల ఎక్స్ప్రెస్ ఇప్పుడు మరికాసేపట్లో బయలుదేరాల్సిందో, ఈ బయలుదేరాల్సిన ఎక్స్ప్రెస్ లో ఏసీ బోగీలు ఏవైతే ఉంటాయో ఏసీ బోగీల దగ్గర ముందుగా పొగ స్మోక్ జనరేట్ అయింది. ఆ స్మోక్ జనరేట్ అయిన వెంటనే వాళ్ళ కోరిక స్మోక్ అలర్ట్స్ లో వాళ్ళు గమనించారు. ఆ వచ్చి దాన్ని కంట్రోల్ చేసే నేపథ్యంలో సరైన టెక్నీషియన్స్ అక్కడ అందుబాటులోకి లేకపోవడంతో ఒకసారిగా ఉధృతమైన మంటలు వ్యాప్తి చెందాయి. మూడు బోగీలకు ఆ మంటలు వ్యాప్తి చెందిన నేపథ్యంలో వాటిని కంట్రోల్ చేసేందుకు ఇమీడియట్ గా ఇక్కడ ఉన్న సిబ్బంది ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంతో వాళ్ళంతా కూడా టెక్నీషియన్స్ తీసుకొచ్చి ఆ మంటలను అదుపు చేసే ప్రయత్నం అయితే మాత్రం చేశారు. ఆగి ఉన్న రైలు కాబట్టి ప్రమాదం అయితే భారీగా తప్పిందని చెప్పాలి. కానీ ఇట్లాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? పదే పదే రైల్వేస్ లో ఇట్లాంటి ఘటనలు జరగడం వల్ల ప్రయాణికుల భద్రత ఏ మేరకు ఉంది అన్న ఆందోళన అయితే మాత్రం ప్రస్తుతం నెలకొనుంది. ఇక్కడ మనం ప్రస్తుతం చూసుకుంటున్నట్టయితే ఇప్పుడు పూర్తిగా ప్రమాద నివారణ జరిగిందనే చెప్పాలి. ఎందుకనంటే ట్రైన్ మంటలు వ్యాప్తి చెందిన బోగీల నుంచి వాటిని అదుపు చేయడంతో పాటు పూర్తిగా వాటిని కంట్రోల్ చేసే విధంగా చర్యలు అయితే మాత్రం తీసుకున్నారు. ఇక్కడ మనం చూస్తే స్పష్టంగా మనకు అర్థమవుతుంది, అధికారులంతా కూడా చేరుకొని టెక్నీషియన్స్ అంతా కూడా చేరుకొని ఆ బోగీలను అయితే మాత్రం సపరేట్ చేసి బాగున్న బోగీల వరకు కూడా సపరేట్ చేసి లోకల్ షెడ్ పంపించారు. మిగిలిన వాటిలో ఆ పరిస్థితిని అదుపు చేస్తున్నారు. దీని మీద ఒక నివేదికను అయితే తయారు చేసి ఇవ్వాల్సి అయితే కనిపిస్తుంది మనకి.
Right Anuradha, thank you.